తెలుగు సినిమా 80 ఏళ్లు పూర్తి చేసుకుందని పండుగ చేసుకున్నాం. ఇప్పుడు ఇదే అంశంపై సరికొత్త వివాదం తెరపైకి వచ్చింది. తొలి తెలుగు సినిమా విడుదలైంది 1931 సెప్టెంబర్ 15 కాదని 1932 ఫిబ్రవరి 6న అన్నది ఈ సారాంశం. దీన్ని నిరూపించేందుకు జయదేవ్ అనే పరిశోధకుడు ఎన్నో సాక్ష్యాలను చూపిస్తున్నారు. వాటిని బట్టి చూస్తే నేటికి తెలుగు సినిమాకు 80 ఏళ్లు నిండాయన్నమాట.
హెచ్ఎం రెడ్డి భారతీయ సినిమాకు వెలుగుబాటును చూపిన క్రాంతిదర్శి. ఆలమారా తర్వాత తెలుగులో భక్త ప్రహ్లాద, తమిళంలో కాళిదాసును నిర్మించి దక్షిణ భారత సినిమాకు ఓ చక్కని పునాది వేశారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన దక్షిణాదిన తొలుత నిర్మించిన సినిమా ఏదన్న విషయంపై ఇప్పటివరకు స్పష్టత లేదు. 1931 సెప్టెంబర్ 15న తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద విడుదలైందని అంతా చెబుతూ వచ్చారు.
చరిత్రలో ఎలా ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు కానివ్వండి, సెప్టెంబర్లోనే విడుదలైపోయినట్లుగా చెప్పుకుంటూ వచ్చారు. అంటే సెప్టెంబర్ నుంచి ఒక 5 నెలల పైన మన తర్వాత కానీ అసలు ఆ సినిమా విడుదల కాలేదనే విషయం స్పష్టమవుతూ ఉంది.
ఇప్పుడు తాజాగా ఇదే అంశంపై కొత్త తేదీ తెరపైకొచ్చింది. 1932 ఫిబ్రవరి 6న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చిందంటున్నారు పరిశోధకులు. తొలి తమిళ టాకీ అని చెబుతున్న కాళిదాస్ తర్వాతే హెచ్ఎం రెడ్డి భక్త ప్రహ్లాద నిర్మించారని కొందరు చెబుతుంటారు. 1931 అక్టోబర్ 31న ఈ సినిమా విడుదలైంది. ఇది కూడా పూర్తి తమిళ టాకీ కాదు, తమిళ తెలుగు టాకీగా ఈ సినిమా నిర్మితమైంది. ఈ సినిమా కథానాయిక టిపి రాజ్యలక్ష్మి సైతం ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని స్పష్టం చేశారట.
భక్త ప్రహ్లాద సెన్సారింగ్ డేట్ అనేది మనకి చాలా కీలకమైన ఆధారం. సెన్సారింగ్ 1932 జనవరి 22న జరిగింది బొంబాయిలోని ఫిలిం సెన్సార్ బోర్డులో అని బాంబే గవర్నమెంట్ గెజిట్లో స్పష్టంగా ఉందండి. ఆ గవర్నమెంట్ గెజిట్ కాపీని కూడా నేను సంపాదించడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే కనుక మనం విడుదల తేదీని ఖచ్చితంగా నిర్ధారించవచ్చు. ఫిబ్రవరి 6వ తారీఖున బొంబాయిలో కృష్ణా సినిమా అనే హాల్లో విడుదలైంది. సో దాన్ని బట్టి అప్పటి పత్రికలను కానీ, అప్పటి పత్రికల్లో వచ్చిన వాణిజ్య ప్రకటనలను కానీ, వచ్చిన సమీక్షలను కానీ గమనించినట్లయితే కనుక మన తొలి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద విడుదలైంది 1932లోనే తప్ప 31లో కానే కాదు. మరీ ముఖ్యంగా ఫిబ్రవరి 6వ తారీఖున విడుదలైంది. అంటే ఇవాల్టితోటి ఈ ఫిబ్రవరి 6తోటి 80 ఏళ్ళు మన తొలి తెలుగు సినిమాకి నిండుతున్నట్లు లెక్క.
భక్త ప్రహ్లాదను 1932లో విడుదల చేశామని హెచ్ఎం రెడ్డి సైతం తెలుగు సినిమా రజతోత్సవ సావనీర్లో పేర్కొన్నారట. ఇదే విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో ఎల్వి ప్రసాద్ సైతం స్పష్టం చేశారు. బాంబే గవర్నమెంట్ గెజిట్లోనూ 1932లోనే భక్త ప్రహ్లాద విడుదలైందనే సమాచారం ఉంది. ఇంకా బొంబాయి ఫిలిం సెన్సార్ బోర్డు రికార్డుల్లోనూ ఇదే విషయం ఉంది.
వీటన్నిటిని పరిశీలించి చూస్తే భక్త ప్రహ్లాద 1932 ఫిబ్రవరి 6న విడుదలైందని స్పష్టమవుతోందని పరిశోధకులు చెబుతున్నారు. అంటే తొలి తెలుగు టాకీ ప్రేక్షకుల ముందుకు వచ్చిన రోజు 1932 ఫిబ్రవరి 6 అన్నమాట. ఈ విషయంపై Tollywood పెద్దలు ఏం చెప్తారో చూడాలి మరి.